అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మనం తెలుసుకోవాల్సింది అల్లాహ్పై తప్ప ఇతరుల పేరున ప్రమాణం చేయటం ఇస్లాంలో ఏం తెలియచేయబడుతుందో తెలుసుకుందాం.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ అంబియా వల్ ముర్సలీన్ నబియునా ముహమ్మదిన్ వా అలా ఆలిహి వసహాబిహి అజ్మయిన్. అమ్మా బాద్. రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి జిద్ని ఇల్మా. హదీస్ చూసుకున్నట్లయితే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బోధించినట్లుగా అబ్దుల్లాహ్ బిన్ ఉమర్ రదియల్లాహు అన్హు గారు ఉల్లేఖిస్తున్నారు. నిశ్చయంగా అల్లాహ్ మిమ్మల్ని మీ తండ్రి తాతల పేరిట ప్రమాణం చేయుటను నివారించారు. ఎవరైతే ప్రమాణం చేయాలనుకుంటే అల్లాహ్ పేరుతోనే చెయ్యాలి లేదా మానుకోవాలి. రిఫరెన్స్ సహీ బుఖారీ మరియు సహీ ముస్లింలోనిది. ఇలాగే అబూ దావూద్ రిఫరెన్స్ చూసుకున్నట్లయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉపదేశించారని బురైద్ రదియల్లాహు అన్హు గారు ఉల్లేఖిస్తున్నారు. అమానత్ అనగా అప్పగింత, ప్రతిజ్ఞ చేసేవారు మాలోని వారు కారు అని అబూ దావుద్ రిఫరెన్స్. ఇంకొక హదీస్ ఇబ్నె ఉమర్ ఉల్లేఖనం ప్రకారం అతను ఒక వ్యక్తిని కాబా సాక్షిగా అని ప్రమాణం చేస్తూ చూసి అల్లాహ్పై తప్ప ఇతరుల ప్రమాణం చెయ్యకు, నేను ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పగా విన్నాను. ఎవరైతే అల్లాహ్పై తప్ప ఇతరుల ప్రమాణం చేస్తారో వారు కుఫ్ర్ లేక షిర్క్ చేసిన వారు అవుతారు. అంటే అర్థం చేసుకోండి, ఇక్కడ కాబా ముందు ఒక ఆయన కాబా సాక్షిగా నేను ఇలా చేస్తున్నాను, కాబా సాక్షిగా నేను ఇలా తిరిగిస్తాను ఇలా అని ప్రమాణం చేస్తున్నప్పుడు మన ప్రవక్త గారే తెలియజేశారు కదా. త్రిమిది రిఫరెన్స్ అండి, గుర్తుపెట్టుకోండి. ఇలా ఎవరైతే అల్లాహ్పై తప్ప ఇతరులకు కాబా వస్తువులకు కానీ దీన్ని దాన్ని అని చెప్పేసి మనం ఇలా ప్రమాణం చేసినట్లయితే అది కుఫుర్ అయినా అవుతుంది, షిరిక్ అయినా అవుతుంది. ఇది మనం షిరిక్ చేయకూడదు కదా. ఎంత ఏమైపోయినా కూడా షిరిక్ చేసినట్లయితే ఎన్ని తప్పులు చేసినా కూడా అల్లాహ్ క్షమించాడు. కాబట్టి జాగ్రత్త పడండి. ఇస్లాం ప్రకారం అల్లాహ్పై తప్ప ఇతరుల పైన కానీ ఇతరుల సాక్షిగా కానీ నేను ఈ రాయి మీద ఒట్టేసి చెప్తున్నా, నేను ఇలా చెప్తున్నా అలా చెప్తున్నా అని షిర్క్ చేయొద్దు. ప్రమాణం చేయటం నిషిద్ధం, హరాం. అది చిన్న షిర్క్. చిన్న షిర్క్ పెద్ద పాపాలలో ఒక పాపం. ప్రవక్త కాబా గౌరవం అనగా మర్యాద, జీవితం మొదలైన సృష్టి రాసుల ప్రమాణం చేయుట నిషిద్ధం. ఇప్పుడు సపోజ్ నేను ఈ ప్రవక్త గారి మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను ఈ కాబా మీద ఒట్టేసి చెప్తున్నాను, మీ డబ్బులు అప్పుడు ఇస్తాను, లేదా ఈ నా మర్యాద మీద వచ్చింది ఇది అది ఇది అని చెప్పేసి నా జీవితం మీద ఒట్టేసి చెప్తున్నాను అని చెప్పేసి సృష్టి రాసుల వీటి మీద చెట్టు పుట్ట వీటి మీద ఒట్టేయడం కూడా నిషిద్ధం. అల్లాహ్ ఆయన పవిత్ర నామాల గుణాల ప్రమాణం మాత్రమే చేయుట ధర్మసమ్మతమైనది. అనగా అల్లాహ్, నేను అల్లాహ్ మీద ఒట్టేస్తున్నాను, ఆ అర్ రహమాన్ మీద ఒట్టేసి చెప్తున్నాను, ఆ రహీం మీద ఒట్టేసి చెప్తున్నాను అంటే ఇవన్నీ అల్లాహ్కి 99 పేర్లు ఉన్నాయి, అవి మీ అందరికీ తెలుసు. వాటిలో అర్ రహమాన్, అర్ రహీం, అల్ మాలిక్, అల్ ఖుద్దూస్ ఇలాంటి పేర్లు ఉంటాయి కదా, అవి అల్లాహ్నే. అనగా మీ నియత కూడా ఉండిద్దండి, ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరు అల్లాహ్ 99 పేర్ల మీదే ఒట్టేసి మీరు అల్లా సాక్షిగా అని చెప్పొచ్చు. అంతేగాని రహమాన్ అనే పేరు వాడికి ఉంది కదా, ఎవరో ఒకరికి ఆ రెహమాన్ మీద ఒట్టేస్తున్నాను అని చెప్పేసి మనం అంటాం కదా, కానీ మన మనసులో నియత ఏముంది, అల్లాహ్ పేరు మీద అయితే అది వేరే. కానీ ఈ మనిషి మీద, ఈ మనిషికి ఉన్న పేరు పెట్టి ఈ అర్ రహమాన్, ఈ రెహమాన్ పేరుతో ఒట్టేస్తున్నాను, ఇలాంటివి కూడా షిరిక్ అండి. ఓన్లీ అల్లాహ్ 99 పేర్లు ఆ దయగలవాడు అల్లాహ్ని సాక్షిగా పెట్టి అల్లాహ్ మీద ఒట్టేసి ఏదైనా చేయొచ్చు. అంతేగాని ఇతరుల మీద ఇతరుల పేరులతో పేరున ప్రమాణం చేయుట నిషిద్ధం, కాబట్టి చేయొద్దు. ఇన్షాల్లా మనం ఈ పాపం నుండి, ఈ నిషిద్ధం అని చెప్పబడిన దీని నుండి అల్లా మనల్ని కాపాడుగాక ఇన్షాల్లా. ఆమీన్. మీకు కనుక నా వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తెలియని వాళ్ళకి ఇలా షేర్ చేసి తెలియచేయండి. ఇన్షాల్లా అల్లా సుబ్హానహు వ తఆలా మన తమాం అందరి పాపాలని క్షమించుగాక. అండ్ నేను చేసే ఈ పుణ్యకార్యంలో మీకు కూడా సవాబు ఇవ్వాలి, పుణ్యకార్యం పుణ్యం ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఆమీన్.